ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ఎల్లప్పుడూ ప్రజల బాగు కోసమే ఆలోచించి మేలు చేయాలని నిరంతరం పాటుపడే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అలాంటి నాయకుడికి ప్రజలందరూ అండగా నిలవాలని వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు దేవసాని ఆదిత్యరెడ్డి పిలుపునిచ్చారు. కడప జిల్లా బద్వేల్ పట్టణం విద్యానగర్లో వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు Devasani Aditya Reddy, municipal chairman Rajagopal Reddy, municipal vice chairman Gopalaswamy, municipal అధ్యక్షులు Sundar Ramireddy, municipal convener Yaddareddy, area కన్వీనర్లు సత్యనారాయణ, నాగేశ్వరరావు ప్రజా దీవెన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సచివాలయం వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరంతరం పాటు పడుతున్నారని కొనియాడారు. ఇప్పటికే ఇచ్చిన హామీలలో 98% అమలు చేశారన్నారు. ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన ప్రజలను వృత్తిలోకి తీసుకురావడానికి ఆయన నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధాను అత్యధికంగా మెజార్టీతో గెలిపించుకోవాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో రమేష్ బాబు, బూత్ ఇన్ఛార్జ్ రమణారెడ్డి, సంటియ్య, మౌలాలి, కరీముల్లా, ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షులు షఫీ, సాంబశివారెడ్డి, బూత్ కన్వీనర్లు బెల్లం సుబ్బారెడ్డి, బుర్రి రాజా యాదవ్, జైరాం, నాగ ఓబుల్ రెడ్డి, డప్పుకొట్టే రమణ, వేముల సుబ్బరాజు, పల్లా సుబ్బారెడ్డి, బాలాజీ సీను, చెన్నయ్య, జయరాం యాదవ్, లక్ష్మీరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Jayaguraiah.
ఇక్కడ నుంచి బటన్ నొక్కుతాను, ఈ బటన్ నొక్కిన వెంటనే
స్టార్ట్ చేస్తున్నా లేట్.
జగనన్న పార్టీకి మా అమ్మఒడి వస్తుందమ్మా. మన ప్రభుత్వంలో రోడ్డు వచ్చింది. మీరు ఇంకా అభివృద్ధి చూస్తే ఎవరికి వేస్తారు ఓటు? మన ప్రభుత్వంలోనే వస్తాయి అన్ని పథకాలు తప్పకుండా. జగనన్న ఉంటే మనకు అన్ని వస్తాయన్నా. ఎంపీ అవినాష్ అన్నకి, ఎమ్మెల్యే సుధమ్మకి రెండు ఓట్లు. ఇంట్లో వస్తాయా? ఏమొస్తుంది కొత్తగా? డోబీ డబ్బులు వచ్చినాయమ్మా. జగనన్న ఉంటే అన్ని పథకాలు వస్తాయమ్మా. తప్పకుండా జగనన్నకి ఓటేయాలా. ఎంపీ అవినాష్ అన్నకి, ఎమ్మెల్యే సుధమ్మకి రెండు ఓట్లు ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఇంట్లో కూడా చెప్పండి. మా జగనన్నకి తప్పకుండా ఓటేయండి అమ్మా. మళ్ళీ అన్ని పథకాలు మనకి వస్తాయి ఇంటికి. ఫ్యాన్ గుర్తుకు మా జగనన్న, అవినాష్ అన్నకు ఒక ఓటు, ఎమ్మెల్యే సుధమ్మ.
అటు ఫోటో తీస్తాడంట.
బాబు చూడు ఈ పక్క కెమెరా.
లోడ్ చేసి.
ఒక నిమిషం, ఒక నిమిషం. రెడీ సార్. రెండు మూడు ఉన్నాయి. రెడీనా?
జగనన్నకు మా తప్పకుండా మిగతా పథకాలు అన్నీ వస్తున్నాయి కదమ్మా. జగనన్నకి చేయండి మా, తప్పకుండా సాయం చేయండి. జగనన్నకు సాయం చేయండి మా తప్పకుండా. ఫ్యాన్ గుర్తుకు వేయాలి.
మళ్ళీ మళ్ళీ వేసుకో. మా గోవింద సార్ కొంచెమా ఏం కాదులే, ఓటు అడగచ్చు, ఏ ఇబ్బంది లే, మీరు తిరగకూడదు కానీ
అడిగేదానికి
జగనన్నకి మా సున్నా అంటే టికెట్లు అందరూ గుర్తుపెట్టుకోండి మా. మనకి వీధికి రోడ్డు వచ్చినాయి. జగనన్న ప్రభుత్వం ఉంటే అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది. తప్పకుండా ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. ఎంపీ అవినాష్ అన్నకి, ఎమ్మెల్యే సుధమ్మకమా.
రెండు ఓట్లు మా, రెండు ఓట్లు వేయాలా?
గోవింద సార్ ఇంట్లో కూడా చెప్పండి మా అందరికి.
గుర్తు ఏం గుర్తుమ్మా? జగన్ అది ఏం గుర్తు?
జగన్ కాదా? మాకు మటుకు కాలువ వేపియాల మా వాళ్ళకందరూ చెప్పినా నిన్న.
ఈసారి రోడ్లైనా రేపాటి కాలువలు అవుతాయి.
మా రోడ్లు వేసినాం ఇప్పుడు, మన కాలువలే ఉన్నాయి.
కాలువకై ఇంకేం మాకు అవసరం లే, రోడ్డు
మన సారు హామీ ఇచ్చిండు.
ఓనా 10 కుటుంబాలు ఆమె చేతిలో ఉండి
ఆడ కాలువ ఆడ నుంచి ఉంది.
మన జిల్లాకి మా 30.
వేయాలని ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా? ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఉన్నాయి మా 60 ఓట్లు.
ఒక 70 ఓట్లు ఉన్నాయి, 90 ఓట్లు ఉన్నాయి ఏం చేతి కింద.